దుర్గి మండలంలోని అడిగొప్పల గ్రామంలో వేంచేసి ఉన్న నిదానంపాటి శ్రీ లక్ష్మి అమ్మవారి ఆలయంలో ఆదివారం అమ్మవారి పల్లకి సేవను మేలతాళాల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించారు అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలి వచ్చారు ఉదయం నుంచి ప్రత్యేక పూజలు జరిపారు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ఆదిశేషు నాయుడు ఆలయ ధర్మకర్త యాగంటి వెంకటేశ్వర్లు పర్యవేక్షించారు దుర్గి మండలంలోని అడిగొప్పల శివారులో వేయించేసి ఉన్న నిదానంపాటి శ్రీ లక్ష్మి అమ్మవారి ఆలయంలో ఆదివారం అమ్మవారి పల్లకి సేవను మేలతాళాల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించారు అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు ఉదయం నుంచి ప్రత్యేక పూజలు జరిపారు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ఆదిశేషనాయుడు ఆలయ ధర్మకర్త యాగంటి వెంకటేశ్వర్లు పర్యవేక్షించారు దుర్గిలో వేంచేసి ఉన్న గంగమ్మ తల్లి పదవ వార్షికోత్సవం ఆదివారం భక్తులు వైభవంగా నిర్వహించారు ఉదయం నుంచి గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు అభిషేకాలు హోమాలు నిర్వహించారు భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకొని మొక్కుబడులు తీర్చుకున్నారు సాయంత్రం గంగమ్మ తల్లికి పూర వీధుల్లో ఊరేగించారు శివమారుతి హాస్పిటల్ బస్ స్టాండ్ లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్ మాచర్ల డాక్టర్ పాత గీతాంజలి గారు ఎంబీబీఎస్ ఎండి పీడియాట్రిక్స్ పల్స్ పిల్లల వైద్య నిపుణులు అందించు వైద్య సేవలు జ్వరం ఆయాసం విరోచనాలు పచ్చకామెర్లు పిట్స్ పుట్టుకతో వచ్చే వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు రక్త సంబంధిత వ్యాధులు ప్రత్యేక సేవలు నెబులైజర్ అడ్వాన్స్ ఫోటోథెరఫీ రేడియంట్ ఫార్మర్ థెరఫీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ల్యాబ్ ఫార్మసీ ఎమర్జెన్సీ కేసులు చూడబడును డాక్టర్ రవితేజ రామశెట్టి ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ సర్జన్ ఎంసీహెచ్ ఇవాలజీ కన్సల్టెంట్ యూరాలజిస్ట్ అండ్ ఎండ్రాలజిస్ట్ కిడ్నీలో రాళ్లు పోస్టల్ గ్రంథి సమస్యలు అంగము మరియు బీజంలలో సమస్యలు మగవారి సంతాన సమస్యలు పీనల్ ఇంప్లాంట్స్ టెస్సా మైక్రోటెస్ట్ ఎండోస్కోపీ అండ్ లేజర్స్ ప్రతి నెల రెండు నాలుగవ బుధవారాలలో చూడబడును వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి నైన్ వన్ డబల్ జీరో డబల్ పట్టణా పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్ లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓపీఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజీస్